ధరణితో పాటు భూ వ్యవస్థలను సమగ్రంగా ప్రక్షాళన చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పుడున్న ఆర్ఓఆర్ చట్టాన్ని సవరించేందుకు బదులుగా భూములకు సంబంధించిన చట్టాలన్నీ కలిపి సమగ్రంగా ప్రత్యేక చట్టం చేసే దిశగా కసరత్తు చేస్తోంది. ఈ మేరకు ముసాయిదా బిల్లును సిద్ధం చేస్తోన్న సర్కారు వచ్చే నెలలో జరగనున్న బడ్జెట్ సమావేశాల్లోనే ఆమోదించాలని యోచిస్తోంది. ధరణి పేరును భూమాతగా మార్చనున్నారు. భూమాత పోర్టల్లో ఇప్పుడున్న మాడ్యూళ్ల సంఖ్యని వీలైనంత వరకు తగ్గించి సామాన్యులకు సులభంగా అర్థమయ్యేలా తీర్చిదిద్దేలా కసరత్తు చేస్తోంది. పోర్టల్ నిర్వహణ బాధ్యతను ప్రైవేటు సంస్థలకు ఇవ్వకుండా ప్రభుత్వానికి చెందిన ఎన్ఐసి లేదా సీజీజీ లేదా టీఎస్ ఆన్లైన్ కు అప్పగించే అవకాశం కనిపిస్తోంది. సమస్యను బట్టి తహసీల్దార్ల నుంచి సీసీఎల్ఏ పరిష్కార బాధ్యతలు అప్పగించనున్నారు. రెవెన్యూ ట్రిబ్యునళ్లని ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తోంది. ధరణిపై ఏర్పాటు చేసిన కమిటీ సూచనలతో ప్రభుత్వం వాటిని పరిశీలిస్తోంది. ఆ కమిటీ త్వరలోనే తుది నివేదిక ఇవ్వనుంది. తుది నివేదిక సమర్పించే ముందే కమిటీ సిఫార్సులపై జిల్లా కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించనున్నారు. కమిటీ సభ్యులతో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమావేశమై సిఫార్సులపై చర్చించారు. ధరణి పోర్టల్ను పునర్వ్యవస్థీకరించి భూ సంబంధిత చట్టాల్లో మార్పులు చేసే దిశగా చర్యలు చేపట్టినట్లు మంత్రి పొంగులేటి వెల్లడించారు. అందరికీ సులువుగా అందుబాటులో ఉండేలా పోర్టల్లో మార్పులు చేర్పులు చేస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన కొన్ని రోజులకే ధరణి సమస్యలపై దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం జనవరి తొమ్మిదిన ఐదుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. కిసాన్ కాంగ్రెస్ సీనియర్ నేత కోదండరెడ్డి, విశ్రాంత ఐఏఎస్ అధికారి రేమండ్ పీటర్, న్యాయవాది సునీల్, విశ్రాంత special grade deputy collector Madhusudan సభ్యులుగా సీసీఎల్ఏ నవీన్ మిత్తల్ కన్వీనర్గా ఏర్పాటైన కమిటీ నిపుణులు, అధికారులతో చర్చించింది. దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లోని ఆర్ఓఆర్ చట్టాలను పరిశీలించింది. క్షేత్రస్థాయిలో పర్యటించి పలు సమస్యలు గుర్తించి ప్రభుత్వానికి మధ్యంతర నివేదిక సమర్పించింది. రాష్ట్రంలో రెండు వేల ఇరవైలో అమల్లోకి వచ్చిన ఆర్ఓఆర్ చట్టంలోనే లోపాలున్నాయని ధరణి కమిటీ తేల్చింది. హడావుడిగా భూ సమగ్ర సర్వే చేసి ఆ రికార్డులను ప్రామాణికంగా తీసుకోవడంతో సమస్యలు, రికార్డుల వివాదాలు పెరిగాయని కమిటీ భావిస్తోంది. పేర్లలో చిన్న అక్షర దోషాలున్నా సరిదిద్దుకునేందుకు కలెక్టర్ వరకు వెళ్లాల్సి వస్తోందని కమిటీ తెలిపింది. ధరణిలో ముప్పై ఐదు మాడ్యూళ్లు ఉండటంతో ఏ సమస్యకు ఏ మాడ్యూల్లో దరఖాస్తు చేసుకోవాలో అర్థం కాక రైతులు ఇబ్బంది పడుతున్నట్లు కమిటీ పరిశీలనలో తేలింది. ఒక్కో తప్పు సవరించుకునేందుకు దాదాపు వెయ్యి ఫీజు చెల్లించడం రైతులకు భారంగా మారిందని తెలిపింది. ధరణి డేటానే వ్యవసాయ శాఖ ప్రామాణికంగా తీసుకోవడంతో రైతు బంధు రూపంలో ఇప్పటికే కోట్లాది రూపాయల ప్రభుత్వ ధనం దుర్వినియోగం జరిగిందని కమిటీ గుర్తించింది. ధరణి లోపాలను సవరించాలంటే పలు చట్టాలను సవరించడం లేదా కొత్త సమగ్ర ఆర్ఓఆర్ చట్టం చేయటం తప్ప మరో మార్గం లేదని కమిటీ సూచించింది.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న రెండు లక్షల నలభై ఐదు వేల దరఖాస్తుల పరిష్కారం కోసం మార్చి ఒకటి నుంచి ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. సుమారు లక్ష దరఖాస్తులు పరిష్కరించారు. ఆ తర్వాత మరో లక్ష వరకు కొత్తగా వచ్చాయి. రెవెన్యూ అధికారులు ఎన్నికల విధుల్లో తీరిక లేకుండా ఉండటంతో పెండింగ్ దరఖాస్తులు ప్రస్తుతం రెండు లక్షల ఇరవై వేలకు చేరాయి. అసెంబ్లీ సమావేశాల్లోపే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. శుక్రవారం భూపరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ జిల్లాల కలెక్టర్లతో పాటు అదనపు కలెక్టర్లు, తహసీల్దార్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ధరణికి సంబంధించిన పెండింగ్ దరఖాస్తుల్ని వెంటనే పరిష్కరించాలని నవీన్ మిత్తల్ ఆదేశించారు. దరఖాస్తు సంఖ్యను బట్టి ఒక్కో జిల్లాకు వారం నుంచి నెల రోజుల వరకు గడువు విధించారు. అత్యధికంగా రంగారెడ్డి జిల్లాలో, అతి తక్కువగా ములుగు జిల్లాలో దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్లు అధికారులు వివరించారు. పెండింగ్ దరఖాస్తుల్లో దాదాపు సగం పాస్బుక్ లో తప్పులు సరిదిద్దడమే ఉన్నట్లు అధికారులు చెప్పారు. ధరణి పోర్టల్లో నూట ఎనభై ఎనిమిది సాంకేతిక లోపాలను గుర్తించి అందులో నూట అరవై మూడు సరిదిద్దినట్లు నవీన్ మిత్తల్ తెలిపారు. నెలాఖరు వరకు వీలైనన్ని పరిష్కరించాలని వారం పది రోజుల్లో మరోసారి సమీక్షించనున్నట్లు నవీన్ మిత్తల్ అధికారులకు చెప్పారు.